నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. krishnam raju ఇంటి నుంచి మరొక సూపర్ స్టార్ రాబోతున్నారని మనకి వార్తలు ఉన్నాయి. Prabhas కి తమ్ముడు వరుస అవుతారని కూడా మనకు తెలుస్తుంది. సో ఇంతకీ ఎవరు కొత్త హీరో, మన ఇండస్ట్రీకి ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్న కొత్త హీరో ఎవరు, ఏంటి, ఏ సినిమా స్టార్ట్ చేస్తున్నారు, దాని దర్శకుడు ఎవరు, ఈ సో ఈ సంగతులన్నీ మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్కారం.
నమస్తే.
సో ప్రభ మన krishnam raju ఇంటి నుంచి మరొక సూపర్ డూపర్ హీరో వస్తున్నారు బయటికి అని చెప్పేసి, సో తను కూడా Prabhas కి తమ్ముడు వరుస అవుతారని చెప్పేసి మనకి వార్తలు వస్తున్నాయి. అది కూడా ఏంటంటే ఇప్పుడు తన సినిమా స్టార్ట్ అయింది అని చెప్పేసి కూడా మనం చూసాము. సో ఇంతకీ ఎవరు అతను, ఏ ఏ దర్శకుడు తనని డైరెక్ట్ చేస్తున్నారు?
అయితే krishnam raju గారికి దూరం చుట్టం, దూరమో దగ్గర ఏదో ఒకటి, కానీ Prabhas గారి ఫ్యామిలీయే మొత్తానికైతే. సో వాళ్ళు విరాట్ రాజ్ అనే ఒక అబ్బాయి, ఒడ్డు పొడుగు బాగానే ఉన్నాడు, Prabhas అంత హైట్ ఉన్నాడు, కొంచెం జిమ్ బాడీ, మాస్ యాక్షన్ లుక్కి బాగా సెట్ అవుతాడు అని చెప్పి ఆయన్ని ఈ ప్రాజెక్ట్లో ఓకే చేసుకున్నారు. ఇంతకీ ఇవన్నీ చెప్పింది ఎవరు అంటే ఈ సినిమా దర్శకుడు. దర్శకుడు ఎవరు అంటే ganesh master, ఇంకా కొరియోగ్రాఫర్ టర్న్ ఇప్పుడు డైరెక్టర్.
మన కొరియోగ్రాఫర్
చాలామంది కొరియోగ్రాఫర్ టర్న్ డైరెక్షన్లో ఏవో అమ్మ రాజశేఖర్ గారు కానివ్వండి, మన ప్రభుదేవ గారు కానివ్వండి, ఎంతమంది ఎలాగైతే ఉన్నారో ఈ ఇప్పుడు ganesh master కూడా ఆ సరసన చేరాడని చెప్పుకోవచ్చు.
అవును
సో ఇట్లా చూసుకుంటే అండ్ ఇప్పుడే సుకుమార్ గారు దాన్ని క్లాప్ కొట్టి ఏదో ప్రారంభించారు. గౌడ్ సాబ్ అనే ఒక టైటిల్ దీనికి రిజిస్టర్ చేశారు.
ఏంటది?
హీరో గౌడ్ సంఘానికి అంటే మన
ఓకే, goud saab సినిమా పేరు. Okay, fine fine.
ఇప్పుడు కళ్ళు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ నేపథ్యంలో నేతృత్వంలో ఏదో కథ రాసుకున్నారు, అందుకని చెప్పి గౌడ్ సాబ్ అని పెట్టుకున్నారు. గౌడ్ సాబ్ అని పెట్టడానికి రీజన్ ఏంటంటే యాక్చువల్లీ Prabhas గారిది రాజా సాబ్ అని వస్తుంది.
రైట్, మన మారుతి డైరెక్షన్ లో.
సో మారుతి డైరెక్షన్లో అప్పుడు రాజా డీలక్స్ అని ఏదో పెట్టి ఒక థియేటర్లో జరిగే కథని, ఒక ఇంట్లో జరిగే కథని ఏదో చెప్తున్నారు. సరే, ఏదేమైనా సేమ్ అలాంటి టైటిల్ ఉంటే బాగుండని అనుకున్నట్టున్నారు, లాంచ్కి పెట్టేసుకున్నారు గౌడ్ సాబ్ అని. ఇక ఆ పిల్లోడిని చూస్తే తను కూడా బాగానే ఉన్నాడు అండ్ యాక్షన్స్ అనే విషయంలో బాగా చేస్తాడని అనిపిస్తుంది. మంచి హైట్, సిక్స్ ఫీట్ అబవ్ అలా ఉన్నాడు, సేమ్ Prabhas గారి హైటే. మే వీళ్ళ కుటుంబంలో అందరూ మంచి హైట్ ఉంటారేమో, ఆయన కూడా అలాగే ఉన్నాడు. ఇకపోతే ఈ సినిమా ganesh master ఎప్పటి నుంచో స్క్రిప్ట్ రాసుకొని కసరత్తులు చేసి చాలామందికి వినిపించగా వినిపించగా ఈ మధ్య కాలం అంటే ఓకే అయిందని చెప్తున్నారు. అండ్ అలాగే ganesh master ఈ కథ రాసుకున్నప్పటి నుంచి ఇలా ఉండాలి హీరో, ఇట్లా ఒడ్డు పొడుగు ఇలా ఉండాలి, వాళ్ళు కట్ బని వేస్తే అసలు ఆ లుక్ కనపడాలి, తలకది పెట్టినా కొండిచ్చినా సరే అసలు ఆ ఎమోషన్ వర్కౌట్ అవుతా తనకు అలా ఉండాలి, ఏదో ఒక ఒక రూపం ఊహించుకున్నాడు. అలా ఉండాలని ఎంతో మందిని ఎతుకుతా ఎతుకుతా ఉంటే ఇతను కనబడ్డాడు. కనబడగానే తను ఓకే చేసుకున్నాడు అనమాట.
ఓకే.
సో ఒక చిన్న సినిమాగానే వస్తుంది ప్రొడక్షన్ వాల్యూస్ ప్రకారంగా చూస్తే. గణేష్ మాస్టర్కు ఉన్న మార్కెట్ ఏమైనా కొంత వర్కౌట్ అవుతుంది. అండ్ prabhas గారి ఇంటి అబ్బాయి and in case pre release ఈవెంట్కి prabhas గారు కనుక వెళ్ళారనుకో అది కొంచెం మానియా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ నటనలో ప్రావీణ్యంలో అండ్ స్క్రీన్ ప్రెజెన్స్లో, డైలాగ్ డెలివరీలో, ఫైట్స్, డ్యాన్స్, యాక్షన్ అన్నిట్లోనూ ఈ అబ్బాయి తనను దాన్ని నిలబెట్టుకుంటే నెక్స్ట్ మనకి ఇంకో మంచి హీరో దొరికినట్టే అనుకోవచ్చు.
అంటే అది prabhas గారిని చూసినట్టు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ బాహుబలి తర్వాత తన రేంజ్ ఎలా ఉందో మనం చూసాం. సో అంత క్రేజ్ మరి ఈ అబ్బాయి దక్కించుకుంటాడంటారా మరి?
అంత క్రేజ్ దక్కించుకోవాలంటే ఆ రేంజ్ డైరెక్టర్స్తో పనిచేయాలి. ఏమో గణేష్ మాస్టర్లో కూడా ఏ విషయం ఉందో మనకు తెలియదు కదా. కొరియోగ్రాఫర్గా అయితే ఆయన థీమ్స్ అన్నీ చాలా బాగుంటాయి. సో ఆ రకంగా సినిమాని తను ఏదన్నా ఒక ఒక కోణంలో తను ఆలోచించుకొని అలాగే ప్రజెంట్ చేసి ఉంటే నిజంగా అది పెద్ద హిట్ అయిందే అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బుచ్చిబాబు సానాకి ఉప్పెన పెద్ద హిట్ అయినట్టు అది హిట్ అయితే నెక్స్ట్ ఇతను కూడా టాప్ డైరెక్టర్స్లో ఒకలా ఉంటాడు.
అవునవును.
డైరెక్టర్ టాప్ అయ్యాడు అంటే ఆ సినిమా హిట్ అయిందని అర్థం. సినిమా హిట్ అయితే హీరోకి భవిష్యత్తు ఉంటుందని అర్థం. ఆ హీరోకి భవిష్యత్తు ఉంటే నెక్స్ట్ ఇంకో పెద్ద డైరెక్టర్తోనే చేస్తాడు, రైట్? అలా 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 కొంచెం అటు ఇటు పడితే ఒక పాన్ ఇండియా స్టార్ అవ్వడానికి ఈ అబ్బాయికి స్కోప్ అయితే ఉంది.
అంటే ఇప్పుడు చూస్తుంటే ఇప్పటి వరకు prabhas గారి ఫ్యామిలీలో prabhas మాత్రమే, అంటే krishnam raju గారు తర్వాత prabhas రెబల్ స్టార్ గా prabhas మాత్రమే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చే వారిని అంటే జనాలు యాక్సెప్ట్ చేస్తారంటారా? ఎందుకంటే ఇప్పటికీ prabhas అని మాత్రమే ఉంది జనాల మైండ్లలో. ఇప్పుడు సడన్ గా ఆ ఫ్యామిలీ నుంచి ఒక కొత్త హీరో వస్తే యాక్సెప్ట్ చేయడానికి టైం పట్టుద్ది కదా, పట్టదంటారా?
అట్లా ఏం లేదు. అంటే సి చాలా ఇప్పుడు మహేష్ బాబు ఫ్యామిలీ నుంచి కూడా గల్లా పిల్లోడు వచ్చాడు, ఇప్పుడు ఆయన ఇంకో రెండో సినిమా వస్తుంది. ఉన్నారు చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు రవితేజ గారి ఫ్యామిలీ నుంచి కూడా ఎవరో వస్తున్నారు హీరోగా. అలాగే ఇంకొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, కొత్త కొత్త హీరోలు కొత్త కొత్త హీరోయిన్లు వస్తూనే ఉన్నారు. ఆ జాబితాలోకి వీళ్ళు చేరుతారు. కానీ ఒక్కటే సినిమా ఇప్పుడు prabhas కూడా ఈశ్వర్ వచ్చేంత వరకు prabhas అని పెద్దగా ఏం అనిపించలే ఎవరికి. ఈశ్వర్ సినిమా ఎప్పుడైతే పెద్ద హిట్ అయిందో కదా వెంటనే ఆయన గురించి బాగా ఆరాలు తీయడం స్టార్ట్ చేస్తారు. అప్పటికి krishnam raju గారి ఇంటి నుంచి వచ్చిన హీరోని కొద్దిమందికే తెలుసు, చాలామందికి కూడా తెలియదు ఆ టైంలో. ఆ రేవతి గారు ఆ ధూల్పేట యాక్షన్ అవన్నీ చూసి, ఆ శ్రీదేవి యాక్టింగ్, అందులో ఉన్న చిన్న చిన్న కామెడీ సీన్లు అవన్నీ చూసి సినిమా పెద్ద హిట్ అయింది ఒక రేంజ్లో. ఆ తర్వాత ఆయన వెంటనే ఇంకా ఛత్రపతి, ఇంకా ఇంకా రాజమౌళి గారి చేతిలో పడ్డారంటే ఆయన అయిపోయినట్టే నెక్స్ట్ లెవెల్. ఈ సినిమాలన్నీ తీసిన తర్వాత చిన్న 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 ఫ్లాపులు ఉన్నప్పటికీ మున్నా అలాంటివి అయినా ఆ సినిమాలు కూడా హిట్ అయ్యి ఇప్పటికీ టీవీలో వేసినా చూస్తారు.
చూస్తూ ఉంటారు.
సో అటంటే బోర్ కొట్టని సినిమాల హీరోలాగా prabhas ఉన్నాడు, పైగా పాన్ ఇండియా లెవెల్కి అందుకున్నాడు.
బాహుబలి సినిమాతో ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఫైవ్ ఇయర్స్ డెడికేషన్.
ఉమ్.
సేమ్ ఆ ఫ్యామిలీ నుంచి వచ్చాడు కాబట్టి అదే డెడికేషన్ కూడా ఈ అబ్బాయికి ఉంటుందేమో అనుకుంటే, ఇన్ కేస్ నిజంగా అదే డెడికేషన్తో దర్శకుల హీరోలాగా మారితే కనుక చాలా తక్కువ టైంలో ఇతని ఫేట్ కూడా మారిపోతుంది.
అంటే ఇప్పుడు చాలా మంది ఆ అన్న హీరోగా ఉన్న టైంలో తమ్ముడు హీరోగా వచ్చిన సందర్భాలు చూసాం.
విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ లాగా.
కానీ ఆ, ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యామిలీలో కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇట్లా. కానీ వాళ్ళు ఎందుకో వెనుకబడిపోవడము, లేకపోతే ఫ్లాప్స్ని ఎక్కువ పడడము, దాని తర్వాత వాళ్ళు ఫేడ్ అవుట్ అవ్వడం. సో ఇలాంటివి చూస్తుంటే మరి వీళ్ళు వేసే అడుగులు కరెక్టా, లేకపోతే వీళ్ళు ఎంచుకున్న డైరెక్టర్సే రాంగ్గా ఎంచుకోవడమా, లేకపోతే కథ పరంగా వీళ్ళు కరెక్ట్ కరెక్ట్ అయిన కథని ఎంచుకోలేకపోతున్నారా ఏంటి, మరి ఎలా ఉంటది?
మోస్ట్లీ చూసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఆయన పాన్ ఇండియా లెవెల్లో ఒక రేంజ్ హీరో. కనీసం శిరీష్ కందుల హాఫ్ మార్కెట్ కాదు, క్వార్టర్ మార్కెట్ కూడా లేదు.
లేదు.
పోనీ అక్కినేని వంశానికి తీసుకుంటే నాగార్జున గారు ఇప్పటికీ వంద కోట్ల హీరో.
ఉమ్.
కానీ ఆ పిల్లలిద్దరికీ ఆ భవిష్యత్తు కనబడట్లా. అంటే ఇప్పటిదాకా, ఇక మీదట తెలియదు ఏమో, రేపు తండేలో గిండెలో హిట్ అయితే ఆయన ఏమైనా ఉండొచ్చేమో చెప్పలేం.
ఉమ్.
నెక్స్ట్ అలాగే అందరి ఫ్యామిలీస్లోనూ ఉన్నారు. ఇప్పుడు వెంకటేష్ గారి ఫ్యామిలీలో చూసుకున్న రానా పెద్ద హీరో అయినప్పటికీ ఆ అభిరామ్ ఒక సినిమా చేశాడు, అలాగే ఉన్నాడు, ఎవరు ఆదరించిన ఆయన్ని.
ఉమ్. అభిరామ్ అభిరామ్
అండ్ ప్రతి ఫ్యామిలీస్లో ఇప్పుడు మెగా ఫ్యామిలీ చూసుకున్నా సరే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఆ రామ్ చరణ్ అంతే కనిపిస్తే మిగతా వాళ్ళు సాయిధరమ్ తేజ్ కానీ ఉప్పెన హీరో కానీ ఏదో అలా ఉన్నారు. వరుణ్ తేజ్ ఏమయ్యాడు? అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ కదా, ఒడ్డు పొడుగు బాగానే ఉంటాడు. వరుణ్ తేజ్కి మార్కెట్ సరిగ్గా లేదు. మొన్న ఆపరేషన్ వ్యాలంటైన్ కూడా ఫ్లాప్.
వాలంటీర్లో వచ్చింది. అవును.
సో ఇట్లా చూసుకుంటే చూడాలి మరి. ఇప్పుడు ఆ కోణంలో చూసుకున్నా సరే మరి విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ హిట్ అయ్యారు కదా, ఈ అబ్బాయి ఒక టైప్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఎంచుకుంటూ వీళ్ళిద్దరు మంచిగానే సక్సెస్ఫుల్ ఫామ్లోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
సో ఆ రకంగా చూసుకుంటే ఈయన ఏదో కొత్త నిలబడే అవకాశాలు అయితే ఉన్నట్టు కనబడుతున్నాయి. మరి ఒక పెద్ద డైరెక్టర్ చేతిలో పడితే ఏమన్నా అవుతుందేమో చూడాలి.
ఉమ్. రైట్.